Hello friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న వారి ఇళ్లకైతే మనకు అధికారులు అయితే వస్తున్నారండి. అయితే అధికారులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఎందుకు వస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విద్యుత్ మీటర్లు లేని వారికి శుభవార్త. కొత్తగా ఇల్లు నిర్మించుకొని విద్యుత్ మీటర్లు బిగించుకొని వారికి ప్రభుత్వం 825కే మీటర్ అనేది ఏర్పాటు చేయనుంది. సెప్టెంబర్ 15 వరకు సిబ్బంది గ్రామాల్లో తిరిగి మీటర్లు లేని పేదలకు గుర్తిస్తారు. సాధారణంగా మీటర్లు కోసం మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలి. కానీ ప్రస్తుతం సిబ్బందికి మనకేంటంటే డబ్బులు ఇస్తే నేరుగా రసీదు తీసుకునే వెసులుబాటు కూడా అయితే ఉంది. వారు గృహజ్యోతి కోసం ఈ నెల 17న మొదలయ్యే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకేంటంటే గృహజ్యోతి పథకాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించారు. అయితే దీని కారణంగా ఏంటంటే కొంతమంది ఇళ్లలో మీటర్లు అయితే లేవండి. అలాంటి వారి ఇళ్లకు, అంటే మీటర్లు ఉన్న వారి ఇళ్లకు, మీటర్లు లేని వారి ఇళ్లకు అధికారులు ఆటోమేటిక్గా అయితే వస్తారు. మీకు మీటర్ ఉండి ఒకవేళ మీరు గృహజ్యోతి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడం మిస్ అయి ఉంటే కనుక మీరు ఈజీగా వారికి ఏమన్నా అంటే సందేహాలు, అంటే ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ వారిని అడగొచ్చు. అలాగే ఒకవేళ మీకు మీటర్ లేదనుకోండి, మీరు డైరెక్ట్గా ఈ అధికారులు వస్తే మీరు మీటర్కి సంబంధించి డైరెక్ట్గా 825 రూపాయలకే డైరెక్ట్గా మీటర్ అనేది మీరు సెట్టింగ్ చేస్తారు. సో మళ్ళీ మీరు మీటర్ అనేది సెట్టింగ్ అయిన తర్వాత మీరు ఈ నెల 17న అయితే మనకేంటంటే మనకు దరఖాస్తులు అంటే ప్రజాపాలన స్టార్ట్ అవుతుంది. సో ఈ ప్రజాపాలనలో మీరు కనుక అప్లై చేసుకుంటే కనుక మీరు ఎలిజిబిలిటీ ఉంటే మీకు కంపల్సరీగా ఫ్రీ కరెంట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు గృహజ్యోతి పథకానికి సంబంధించి మనకు కరెంటు మీటర్లు ఉన్నవారి ఇళ్లకు, లేని వారి ఇళ్లకు, అందరి ఇళ్లకు అయితే వస్తారు. ఒకవేళ మీకు ఉంటే కనుక, మీరు ఎలిజిబిలిటీ ఉంటే కనుక వాళ్ళు వెళ్ళిపోతారు. ఒకవేళ లేని పక్షంలో మీకు మీటర్ అనేది ఫిక్స్ చేస్తారు. సో ఆ మీటర్ ఫిక్స్ అయిన తర్వాత మీరు ప్రజాపాలనలో వెళ్ళి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.